Hi friends, welcome to Swapna's Food Corner. ఈరోజు మనం frychickenbiryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటివరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో మొత్తం చూశాక వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దీనికోసం ముందుగా బాస్మతి రైస్ని ఒక 500 గ్రామ్స్ వరకు తీసుకొని కడిగి నానబెట్టాలి. ఇప్పుడు వేరొక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలని, ఒక హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క అండ్ కొద్దిగా లవంగాలు, మిరియాలు, ఒక జాపత్రి, ఇలాచీ యాడ్ చేసుకోవాలి. అంటే మనకి బిర్యానీకి కావాల్సిన మసాలాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా కొద్దిగా వేయించి చల్లారిన తర్వాత పౌడర్లో చేసుకోవాలి. ఈ విధంగా మనం మసాలా ఏదైతే ప్రిపేర్ చేసుకుంటామో ఆ మసాలాని మనం చికెన్లోకి అండ్ అలాగే కొద్దిగా రైస్లోకి కూడా యూస్ చేస్తాము. ఇప్పుడు స్టవ్ పైనకి వేరొక బాండి తీసుకొని దానిలోనికి 1.5-2 లీటర్స్ వరకు వాటర్ని యాడ్ చేసి మసాలాలన్నీ కూడా యాడ్ చేయాలి. ఈ వాటర్ బాగా వేడైన తర్వాత దీనిలోనికి ఒక 1 kg వరకు ఫ్రెష్ చికెన్ని కూడా యాడ్ చేయాలి. అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని చికెన్ ఒక 75% వరకు బాగా కుక్ అయ్యేంత వరకు మనం ఈ చికెన్ని ఉడికించాలి. చికెన్ అంతా కూడా 75% వరకు ఉడికిన తర్వాత ఈ చికెన్ని తీసి మనం పక్కన ఒక బౌల్లో పెట్టేసేద్దాం. ఇదే వాటర్లోకి మనం రైస్ని కూడా ఉడికించాల్సి ఉంటుంది. సో ఇంతకంటే ముందు మనం ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై కోసం వేరొక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అండ్ 1 or 2 table spoon వరకు నెయ్యిని వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలోనికి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అండ్ అలాగే వరకు టమాటా ప్యూరీని కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 1 or 2 table spoon వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ అంటే కారం యాడ్ చేసుకొని కలిపేసిన తర్వాత ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగును యాడ్ చేసినప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో మంట ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిసిన తర్వాత దీనిలోనికి ఉడికించిన చికెన్ ఏదైతే ఉందో దానిని మనం యాడ్ చేసుకొని మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇది 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి మనం మసాలా పట్టి పెట్టాం కదా, దానిని ఒక 2 టేబుల్ స్పూన్ లేదంటే 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా వేయించిన జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అంతా కలిపిన తర్వాత చికెన్ ఉడికించిన వాటర్ ఏదైతే ఉందో దీనిలోనికి కొద్దిగా అంటే 1-2 గరిటెలు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అండ్ అలాగే మనం ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసంని కూడా యాడ్ చేసుకొని ఒక 5-6 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
5 నుంచి 6 నిమిషాల తర్వాత మన చికెన్ బాగా ఉడికిపోయింది. సో దీనిలోనికి మనం ఇప్పుడు కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఈ చికెన్ని మనం పక్కన పెట్టేసి ఇప్పుడు మనం రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. రైస్ కోసం మనం చికెన్ ఉడికించిన వాటర్ ఏదైతే ఉందో అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోనికి నానబెట్టిన రైస్ని యాడ్ చేసుకొని దాన్ని ఒక 75% వరకు మనం రైస్ని ఉడికించుకోవాలి. ఇందులోనికి కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఇప్పుడు మనకి 75% రైస్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు వేరొక బాండీలోకి కొద్దిగా ఆయిల్ని వేస్తున్నాను. అండ్ అలాగే వాటర్ ఏదైతే ఉందో అంటే రైస్ ఉడికించిన వాటర్ ఉంది కదా, అది ఒక గరిటె వరకు యాడ్ చేసుకొని దానిలోనికి 75% వరకు ఉడికించిన రైస్ని ఏదైతే ఉందో దీనిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైనకి ఫ్రైడ్ ఆనియన్స్ అంటే ఆల్రెడీ ముందుగా నేను ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే కొద్దిగా పుదీనా, కొత్తిమీర అండ్ నెయ్యిని కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అలా యాడ్ చేసుకోవాలి. లేదంటే ఆయిల్ కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై నుంచి ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. అండ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా యాడ్ చేసుకొని ఎడ్జెస్ అంతటిని కూడా ఆవిరి బయటికి పోకుండా మనం మూత పెట్టేసి కవర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిని ఒక 10 మినిట్స్ పాటు మనం కవర్ చేసి కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి మనం దీనిని ఒక 10 నిమిషాలు ఇలాగే వదిలేసేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మనం దీనిని సర్వ్ చేసుకోవచ్చు. And tasty tasty fried chicken biryani అయితే రెడీ అయిపోయింది. సో మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.